మళ్ళీ మాలిని వాళ్ళ దగ్గరికి గౌతమ్, అరవింద్ వాళ్ళు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే, ఏంటి మాలిని నేనంటే నీకు లెక్కలేదా? నీకు బిడ్డ కావాలా నేను కావాలా అని అంటే నువ్వు ఇంట్లో నుండి వచ్చేసావు అంటే నీకు బిడ్డ ముఖ్యమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే, అవును నాకు భర్త కావాలి బిడ్డ కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అరవింద్ మాత్రం ఇద్దరిలో ఒకరినే ఎంచుకో మాలిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని మాత్రం అది కాలమే నిర్ణయిస్తుంది, నేను నిర్ణయించలేను అరవింద్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నీకు దండం పెడతాను మాలిని, నువ్వు అరవింద్తో ఇంటికి వెళ్ళిపోయి సమస్యలన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం బిడ్డ విషయంలో మీరు వెనక్కి తగ్గటం లేదు, మేము కూడా వెనక్కి తగ్గము, ఎలాగైనా నా బిడ్డను అక్కకి ఇచ్చే తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్, గౌతమ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ మాత్రం ఏంటి మీ ఇద్దరు ఇలా మాట్లాడుతున్నారు, ఒకలేమో త్యాగానికి హద్దు లేదు, ఒకరికేమో ఆశలకు హద్దు లేదు, ఇద్దరు ఇలా తయారయ్యారు ఏంటి, మీ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ కూడా ఏంటి ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, భర్తలతో విడిపోయి ఎలా ఉండగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే భర్తల్ని వదులుకోవలేము, అలాగని బిడ్డ విషయంలోని ఏది తేల్చి చెప్పలేము అని చెప్పేసి అయితే మళ్ళీ అంటూ ఉంటుంది.